ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. స్టాల్స్ నందు ఆటో, ద్విచక్ర వాహనాలు, గృహ ప్రకార పరికరాలు, ఎలక్ట్రానిక్స్, మందులు, తినుబండరాలు వంటివి స్టాల్స్ నందు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ షేక్ జబీన్, మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, market yard chairman Unnam Jhansi Rani, Janasena party మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, బీజేపీ మండల అధ్యక్షులు అడపా వెంకట్రావు, కూటమి నాయకులు, మండల అధికారులు కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో sales assistant commissioner G Srinivasarao, M P D O A Srinivasarao, deputy M P D O K Jawaharlal Nehru, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణప్రసాద్, బీజేపీ రాష్ట్ర మాజీ జిల్లా కార్యదర్శి చుండూరు ఉమామహేశ్వరరావు, కాజా భాస్కర్రావు, కార్యాలయ ఓవి చంద్రమోహన్, పంచాయతీ కార్యదర్శి వివేకానంద, డ్వాక్రా మహిళలు, గ్రామస్తులు, మహిళలు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
ఇరవై ఎనిమిది వేల రూపాయలు పన్ను దాంట్లో కట్టేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఎయిటీన్ పర్సెంట్లో తీసుకొచ్చారు. ఆ ఎయిటీన్ పర్సెంట్లో తేవడం వలన లక్ష రూపాయల మీద కట్టేటువంటి పన్ను ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్లో వస్తే పదివేల రూపాయలు మీకు ఆదాయం ఉంది ఒక టూ వీలర్ కొన్నప్పుడు. అలాగే కార్లు, ఈ కారు అంటే స్థాయిని బట్టి కారు కూడా అంతే, ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉన్నటువంటి కారుని ఎయిటీన్ పర్సెంట్లో తేవడం జరిగింది. అది మన స్థాయి పది లక్షలు అయితే రెండు లక్షల ఎనభై వేలు కట్టేవాళ్ళం. ఇవాళ లక్ష ఎనభై వేలు, ఒక లక్ష రూపాయల ఆదాయం వచ్చింది. కారు అక్కడ పెట్టుకుని చూడండి, సిమెంట్ బస్తాలు మొన్నటిదాకా మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉంది సిమెంట్ కూడా, దాన్ని ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్లో తీసుకురావడం జరిగింది. మూడు వందల రూపాయలు కట్టానుకుంటే ఒక బస్తా మనం డెబ్బై ఆరు రూపాయలు ట్యాక్స్ కట్టేవాళ్ళం అంతకుముందు. ఇప్పుడు వచ్చేటప్పటికి మూడు వందలది మూడు ఐదులు ఎంత, సారీ సారీ మూడు పద్దెనిమిదిలు యాభై నాలుగు రూపాయలు కడతాం. సుమారుగా ముప్పై రూపాయల దాకా, అంటే దాని కాస్ట్ని బట్టి ముప్పై రూపాయల దాకా మనకి బెనిఫిట్ ఉందన్నమాట. కాబట్టి ఈ ప్రభుత్వం, ఈ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ప్రజా సంక్షేమం కోసం ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెరగడం ద్వారా ప్రభుత్వానికి వాస్తవంగా ఈ పథకం వలన ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఓన్లీ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సంగతి చెప్తున్నానండి, ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం తగ్గిపోతుంది. ఏంది ఈ జిఎస్టీ వలన ఏంది మనకేం లాభం అనేది ఒకసారి తెలుసుకుందాం. జిఎస్టీలో ఒక్క నిమిషం, జిఎస్టీలో మనకు ప్రధానంగా పన్నులు మీకు తెలుసు, ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ సంక్షేమ ప్రభుత్వాలు, అంటే ప్రజా సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. ఈ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రభుత్వానికి ప్రధాన ఆదాయం వనరు ఏంటిదంటే మనం పన్నుల రూపంలో కట్టేటువంటి ఆదాయం.
ఈ పన్నులని రూపంలో ఆదాయం ఎలా వస్తుందంటే, మనం రకరకాల వస్తువులను కొనుగోలు చేస్తుంటాం. ఆ వస్తువుల మీద అనేక రకాల పన్నులు ఉన్నాయి. అన్ని వస్తువులకి ఒకే రకమైన పన్ను లేదు. మన దేశంలో జిఎస్టీలో ఉన్నటువంటి పన్ను స్లాబులు, పన్ను ఉన్నటువంటి స్లాబులు నాలుగు, పన్ను లేని స్లాబు ఒకటి, మొత్తం ఐదు స్లాబులు ఉన్నాయి. ఐదు స్లాబుల్లో మొదటిది ఎగ్జింప్షన్ స్లాబ్. ఎగ్జింప్షన్ అంటే పన్ను లేదు, దానికి మేము మనం ఎవరం పన్ను కట్టం. పాలు, పూలు, పండ్లు, కాయలు ఇలాంటి మార్కెట్లో కొనుక్కున్నా దానికి పన్ను చెల్లించేటువంటి అవసరం లేదు. తర్వాత five percent slab. Five percent slab అంటే కొన్ని వస్తు వందకి ఐదు రూపాయలు పన్ను కడతాం.
తగ్గించడం జరుగుతుంది. అన్ని వస్తువులపైన భారీ ఎత్తున జీఎస్టీ తగ్గించడం జరుగుతుంది. ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏ వస్తువు పైన ఎంత జీఎస్టీ తగ్గిందో ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం కలిగి కల్పించినందుకు దుగ్గిరాల మండల ప్రజల తరపున ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముందుకెళ్తుందనేది మనందరికీ తెలుసు. అదే విధంగా చంద్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులు అసెంబ్లీ సాక్షిగా ఈ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకాన్ని ఆమోదించడం జరిగింది. ఈ రోజు రే రా దేశంలో ఉన్న నూట ఇరవై ఒక్క కోట్ల ప్రజానికానికి తొంభై శాతం వస్తువులు సూపర్ సేవింగ్స్ పథకంలో సూపర్ జిఎస్టీ ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకి అండగా ఉండటం కోసం ఈ మన ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రజల్లో అవగాహన కలిగిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తినుబండారాల దగ్గర నుంచి, మెడిసిన్స్ దగ్గర నుంచి, భవన నిర్మాణ కార్మికులు ఉపయోగించే సిమెంటు, ఐరన్ దగ్గర నుంచి, ఎలక్ట్రానిక్ పరికరాల దగ్గర నుంచి కూడా ఇవన్నీ కూడా జిఎస్టీలో తక్కువగా మనకి ఇప్పుడు అందుబాటులోకి వచ్చినాయి. మనం హెల్త్ ఇన్సూరెన్స్ చూసుకున్నా ఇది మంచి ప్రభుత్వం, మంచి చేసే ప్రభుత్వం. కాబట్టి ప్రజల్లో అవగాహన పెంచుదాం. సూపర్ సేవింగ్, సూపర్ జిఎస్టీ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రజలకి మంచి చేసే ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకుంటారని అందరికీ తెలియపడారు. ఇక్కడ మన దుగ్గిరాల పంచాయతీ సెక్రటరీ గారైన వివేకానంద గారి సహకారంతో కూటమి నాయకులందరం కలిసి ఈ ప్రోగ్రాంకి అటెండ్ అవటం అయింది. ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ
ఎన్డీఏ ప్రభుత్వంలో వచ్చిన ఈ సూపర్ గిఫ్ట్ పథకాన్ని మనం ఈ రోజున మన అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాస్ గారు, మన ఎండిఓ గారు మన ప్రజలకి అవగాహన కల్పించడం కోసం మనం నిత్యం ఏదైతే మనం నిత్య నిత్య జీవితంలో ఏదైతే మనం వాడే వస్తువుల మీద ప్రతి వస్తువు మీద మనం పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏదో ఒక పన్ను రూపంలో చెల్లించే విధానాన్ని ఈ రోజున మనకి తగ్గించడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు మనం లేచిన దగ్గర నుంచి బ్రష్ చేసుకుని రాత్రి పడుకునే వరకు ప్రతి వస్తువు ఏదో ఒక వినిమయం చేసే ప్రతి వస్తువు మీద ఈ రోజున మన కూటమి ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం రెండు కలిసి సంక్షేమ పథకాలను ప్రజలకి ఇంకా మరింత చేరువ చేయాలనే ఉద్దేశంతో దాదాపు మన అసిస్టెంట్ కమిషనర్ గారు చెప్పినట్టు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనకి పన్ను రూపంలో తగ్గించడం జరిగింది. మనం అసిస్టెంట్ కమిషనర్ గారు చెప్పింది ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్ను తగ్గించడం జరిగింది. కానీ ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచడం ద్వారా ఆ పన్నుని మళ్ళీ రాబట్టుకోవచ్చు అనేది ఒక కృతనిశ్చయంతో మన సుష్మా స్వరాజ్ గారు ఒక మంచి పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ప్రజల్లోకి మరింత చేరువ చేయడం కోసం మీ అందరూ కూడా మంచి ఆలోచనతో ఈ పథకాన్ని వారు తీసుకొచ్చినందుకు మనం కూడా కృతజ్ఞతతో వారికి ప్రభుత్వానికి మనం బద్దులై ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినట్టు.
మనకి ఏర్పాటు చేసిన సూపర్ జిఎస్టీలో భాగంగా చూసుకుంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నాయన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్కి వచ్చినాయి. ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయన్నీ కూడా ట్వెల్వ్కి వచ్చినాయి. ట్వెల్వ్ కల్లా ఫైవ్ వచ్చినాయి. ఫైవ్ వల్ల కూడా జీరో చేశారు. మరి భారతదేశంలో సామాన్య ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు. సామాన్య ప్రజలు ఎవరైతే వాడుకునే ఆరోగ్యకరమైన మెడిసిన్స్ కానీ, పాలు, పళ్ళు, అదేవిధంగా కూరగాయలు అలాంటి విషయాల్లో మరి ఎటువంటి జిఎస్టీ లేకుండా ఈరోజు మరి సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని, మరి దీనికి సహకరించిన, మరి ఇది దిశ దశ నిర్దేశించిన మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, మరి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మరి మన యంగ్ డైనమిక్ శాసనసభ్యులు మినిస్టర్ గారైన నారా లోకేష్ గారికి ఈ కూటమి ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఇది కనుక చూసుకుంటే సుమారుగా ఒక తొమ్మిది లక్ష తొమ్మిది పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మందికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మరి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మరి ఇదంతా కూడా ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పి తెలియజేయడానికి, సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం భారతదేశం అంతటా జిఎస్టి స్లాబులు తగ్గించడం, అది నూట నలభై మూడు కోట్ల జనాభాని దృష్టిలో ఉంచుకొని మన ప్రీతం ప్రధానమంత్రి గారు ఎంతో ఆలోచనతో చేసిన సంస్కరణ అనే దీన్ని చెప్పుకోవాలి. ఇందాక మన అధికారి గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు శ్రీనివాస్ గారు విపులంగా చక్కగా ఈ కార్యక్రమం ఏంటి, ఎక్కడి నుంచి చక్కగా పుట్టి ఉదయం ఉదయం లేచిన కాడి నుంచి చక్కగా మన ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చక్కగా విపులంగా చెప్పినందుకు ముఖ్యంగా ఆయనకి ధన్యవాదాలు.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం మధ్యాహ్నం సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీపీ షేక్ జబీన్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మండల అధికారులు వారి శాఖల పనితీరును వివరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు Mekathoti Aruna, market yard chairman Unnam Jhansi Rani, vice ఎంపీపీలు Pasupuleti Sai Chaitanya, Maridu Ramaiah, M P D O A Srinivasarao, tahsildar I Sunitha, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఇటీవల పేరుకలపూడి గ్రామానికి చెందిన ఎంపీటీసీ సభ్యులు తాళ్ల అశోక్ యాదవ్ రాష్ట్ర కనీస వేతనాలు సలహా మండలి డైరెక్టర్గా పదవి పొందిన అశోక్ యాదవ్ను మండల కూటమి నాయకులు, అధికారులు పుష్పగుచ్చాలను అందించి శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా దుగ్గిరాల గ్రామం స్వచ్ఛ భారత్లో అవార్డు తీసుకోవడంతో పంచాయతీ కార్యదర్శి కె వివేకానందను సన్మానించారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
దుగ్గిరాల మండలంలో బెస్ట్ పంచాయతీ అవార్డు రావటం చాలా సంతోషంగా ఉంది. అధికారులందరూ అలాగే కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను. దుగ్గిరాల మండలంలో మొదటిసారిగా మ్యాజిక్ డ్రైన్ ను చింతలపూడి గ్రామంలో ప్రారంభించుకున్నాము. కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం, అభివృద్ధి పనులు చేసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ముందుకు సాగుతున్నారు. అలాగే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ అనే అవగాహన కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటున్నాము. ఆడవాళ్లకు ఏ వస్తువులు వాడుతుంటే వారికి వాహనాల పైన కూడా జిఎస్టి తగ్గించడం జరిగింది. ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అధికారులందరూ ప్రజల ప్రజలతో కలిసిమెలిసి పనిచేసి దుగ్గిరాల మండలానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు కల్తీ మందు తాగి ఎంతో మంది చనిపోయారు. జెడ్పీటీసీ గారు ఆ మాట చెప్పుంటే బాగుండేది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు తెలుపు.
మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు వచ్చినట్లయితే నేను సార్కి సమస్యను చెప్పేదాన్ని. ఎందుకంటే సార్ ఏ మీటింగ్ కూడా రావట్లేదు. మరి ఒకసారి మనం తెలియజేసినట్లయితే మంత్రివర్యులకి తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, ఏ విధంగా జరుగుతుంది ఈ అక్రమం అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. మరి వీరందరి మీద కేసులు పెట్టండి, ఒకసారి ఆలోచన చేయండి. గ్రామాలన్నీ బాగుపడాలి, మండలం అంతా బాగుపడాలి, రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుందో నేనైతే అనట్లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మన దుగ్గిరాల మండలంలో మన గ్రామాల్లో ప్రతి ఒక్క చోట ఈ బెల్ట్ షాపులు అనేవి విచ్చలవిడిగా ఉన్నాయి. వాటికి ఒక డెకరేషన్ వేస్తున్నారు, లైటింగ్స్ వేస్తున్నారు. మరి ఒక షాపింగ్ మాల్ వెళ్ళే, మరి రెస్టారెంట్లు వెళ్ళే ఈ విధంగా మద్యాన్ని అమ్ముతూ ప్రజలందరినీ కూడా మరి తాగుడుకు బానిసలు చేసి కుటుంబాల్లో చాలా కలతలు అనేవి తీసుకొస్తున్నారండి. మీరు ఒకవేళ మీకు తెలుసు జరుగుతుందో మీకు తెలియక జరగట్లేదో మన గ్రామాల్లో మీరు ఒకసారి ఆలోచన చేయండి, మన గుండె మీద చేసుకొని చెప్పండి. ఎందుకంటే నేను ఉన్నదే చెప్తున్నాను, లేదు లేదు కూడా చెప్పలేదు. కాబట్టి నేను ఈ రోజున మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారికి నేను ఒక లెటర్ రాశానండి, బహిరంగ లేఖ. మరి ఇది సార్కి అందించాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ విషయాన్ని మనం ఇలాగే వదిలేసినట్లయితే మన గ్రామాలను మనమే సరి చేసుకోలేమండి. ఒకసారి మనందరం కూడా ఈ ఈ విషయంపై మరి దృష్టి తీసుకొని చర్యలు తీసుకొని పది రోజుల్లో కల్లా ఇది మూసివే ఈ అక్రమ కేసు, ఈ అక్రమ మరి బెల్ట్ షాపులు అనేవి, అనధికార బెల్ట్ షాపులు అనేవి తీసేసినట్లయితే మరి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఇది ఇవి చర్యలు తీసుకోకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకో.
మీద కొంచెం మీరు నోటీస్ ఇవ్వండి అని ఇంతకు ముందు కూడా చెప్పున్నాం సార్. మళ్ళీ అదే కంటిన్యూ అవుతుందని ఇప్పుడు గౌరవ మన జెడ్పీటీసీ గారు కూడా తెలియజేస్తున్నారు. కొంచెం దాని గురించి మీరు ఆలోచన చేస్తే బాగుంటుంది. అందరం కూడా ఎంపీటీసీ తరఫున కానీ మేమందరం కూడా చెప్పుకునేది ఏంటంటే, ఎవరినో ఎంప్లాయీని మేము నిలదీయాలని కానీ తప్పులు ఎత్తి చూపాలని కానీ మేము మన అందరి ముందు అనుకోవట్లేదు. దయచేసి ఎవరు చేస్తున్నారో చేయట్లేదో మీకే తెలుసు. కొంచెం ప్రజాప్రతినిధులకి మీరు రెస్పాండ్ అవ్వండి. ఫోన్ ద్వారానో సమస్య చెప్తే రెస్పాండ్ అవ్వండి. అవని పక్షంలో తప్పనిసరిగా లోకేష్ గారికి వారి మీద మేము తెలియజేయాల్సి ఉంటుంది, మీద చర్యలు కూడా ఉంటాయని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజా ప్రతినిధులు అంటే మన సమావేశం ఏర్పాటు చేసుకుంటే స్టేజ్ ముందున్న మాకన్నా స్టేజ్ పైన ఉన్న మీరందరూ కూడా సమావేశం అయిపోయిన దాకా ఒక సమస్య చెప్పే టైం ఉన్నా చెప్పినా సమావేశం అయిపోయిన దాకా ఉంటే ఆ సమావేశానికి నిబద్ధత. తర్వాత మన నాయకుడు mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వారి గారి అబ్బాయి రాష్ట్రం కోసం ఎంతో కష్టపడుతున్నారో మనందరం చూస్తున్నాం. ఈ సమావేశానికి రావాలంటే వారికి ఎలా ఉంటుందో మీరు చూస్తున్నారు. కానీ ప్రజలెవరూ ఇబ్బంది పడకూడదని ప్రజా దర్బార్లు ఏర్పాటు చేసుకుంటూ మన mangalagiri ఎంఎస్ఎస్ భవన్ అని ఒక పార్టీ ఆఫీసు లాగా మన ఆఫీస్ ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ మనకి అందుబాటులో ఉండే విధంగా అందరినీ ఏర్పాటు చేసి ప్రతి సమస్య మీద వెంటనే స్పందిస్తూ ఉన్నారు. వెళ్తే సమస్య ఎలాంటిదైనా స్పందన వెంటనే ఉంటుంది. మాకన్నా ఎంప్లాయీస్ గా మీకే తెలుసు. ఇప్పుడు ఒక విషయం అయితే నేను పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, పోయిన ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి పోలిక చూసుకోండి. ఎమ్మెల్యే గారు ఎన్ని సౌకర్యాలు ఇక్కడ మన మండలానికి ఇచ్చారో ఒక రెండు మూడు చెప్తాను ఉదాహరణకి. వెంటనే పార్టీకి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం వెంటనే మన తారు రోడ్లని మనం ఎంతో ఇబ్బందులు పడ్డాం. మెయిన్ రోడ్ దుగ్గిరాల రోడ్డు, ఈ మన ఈ మెయిన్ రోడ్ ఇక్కడ ఆఫీస్ కాడికి రావడానికి ఎన్ని ఇబ్బందులు పడేవాళ్ళం. ఎంతో నూతనంగా ఏర్పాటు చేశారు. అలాగే మెయిన్ రోడ్ ఏర్పాటు చేశారు. అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ మూసేస్తే మరలా అన్నా క్యాంటీన్ ని మనకి పునర్నిర్మాణం చేసి శంకుస్థాపన చేసుకోవడం కూడా జరిగింది. ఎస్సీ హాస్టల్ ని పునర్నిర్మాణం ఎక్కడా లేని విధంగా ఒక ఎస్సీ హాస్టల్ ఏర్పాటు చేస్తున్నాం. చాలా చాలా అభివృద్ధి పనులు మన లోకేష్ గారికి లోకేష్ గారు ఇక్కడ mangalagiriలో రావడం వల్ల మన అదృష్టం అనుకోవాలి. ఏ వ్యక్తి చూపే ముందు మనం ఏం చేశాము, మన పార్టీ ఏం చేసింది అనేది కూడా మనం తెలుసుకోవాలి. సమస్య చెడ్డది అయినప్పుడు అది మనం ఎవరైనా సమర్థించు. మా ఎమ్మెల్యే గారు అస్సలు సమర్థించరు. లోకేష్ గారు చెడు అనుకుంటే సొంత పార్టీలో అయినా సొంత మనుషులైనా వారిని ఎలాంటి కనికరం లేకుండా చర్య తీసుకోవడానికి ముందుంటారు. జడ్పీటీసీ గారు చెప్పిన సమస్యని మేము తప్పనిసరిగా లోకేష్ గారి అవగాహన తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
సచివాలయ సిబ్బంది కానీ వెళ్ళి వెరిఫికేషన్ చేసి ఒకసారి మీకున్న సైట్ లో ఎంఐఎస్ సైట్ ఉంది కాబట్టి ఆ సైట్ లో కొట్టంగానే వాళ్ళు ఎలిజిబుల్ కాదా, గతంలో ఇచ్చుంటే మాత్రం ఆ సైట్ లో ఆల్రెడీ గివెన్ ఉంటుంది, లేకపోతే ఆటోమేటిక్ గా వాళ్ళకి ఇవ్వలేదని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. అందుకని చెప్పి మన ప్రజాప్రతినిధులు అందరూ దీని మీద దృష్టి పెట్టి మీ దృష్టికి కూడా వస్తారు చాలా మంది. మన గ్రామంలో ప్రజలు కాబట్టి అయ్యా మాకు మరుగుదొడ్డి లేదు, మా మరుగుదొడ్డి ఇవ్వవలసిందిగా కోరుతున్నామని కాబట్టి అందరూ ప్రజాప్రతినిధులు దీని మీద దృష్టి పెట్టి అందరూ రేపు ఎల్లుండో మా లిస్ట్ ఇవ్వగలిగితే మేము ఉదయం సోమవారం ఉదయాన్నే ఈ యొక్క లిస్టు మనం ఎస్సీ ఎస్సీ గారికి పంపించడం జరుగుతుంది. దీని మీద మా పంచాయతీ సెక్రటరీస్, సచివాలయ సిబ్బంది, ఇంజనీరింగ్ అసిస్టెంట్ అందరూ దీని మీద దృష్టి పెట్టి ఇమీడియట్గా రేపు ఎల్లుండి లిస్టు రెడీ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే.
పంచాయత్ సెక్రటరీ గారు, టూ మినిట్స్. రెవెన్యూ ఇష్యూస్ వచ్చేసరికి రైస్ కార్డ్స్ రీసెంట్ గా మేము twenty thousand smart rice cards మా దుగ్గిరాల మండలంలో డిస్ట్రిబ్యూషన్ చేశాము. స్టాఫ్ ఇచ్చారు అండ్ పంచాయత్ అండ్ షాప్ డీలర్లు కూడా ఇచ్చాము. కొన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయి. దయచేసి విలేజెస్ లో ఎవరైతే రేషన్ కార్డు ఇంకా తీసుకోలేదో వాళ్ళని ఆ, త్వరగా జిఎస్డబ్ల్యూ స్టాఫ్ దగ్గర కానీ లేదంటే రేషన్ షాప్ డీలర్ దగ్గర కానీ ఉన్నాయి, వాళ్ళు కలెక్ట్ చేసుకోమని చెప్పండి. తీసుకున్న వాళ్ళందరికీ నెక్స్ట్ మంత్ కూడా రేషన్ వస్తుంది. జూన్ ట్వంటీ థర్టీ వరకు వచ్చిన అప్లికేషన్స్ కొత్త రైస్ కార్డ్ జనరేట్ అవ్వడం జరిగింది. జూలై ఫస్ట్ నుంచి ఈ అక్టోబర్ థర్టీ వరకు వచ్చిన కొత్త రైస్ కార్డ్స్ అప్లికేషన్స్ ఏదైతే ఉందో అది ఎంక్వైరీ చేస్తాము. చేసిన తర్వాత నెక్స్ట్ ఫేజ్ లో ఇంకా కొన్ని అప్లికేషన్, ఇంకా కొన్ని కొత్త రైస్ కార్డ్స్ మనకి రావాల్సి ఉంది. అండ్ నెక్స్ట్ సర్టిఫికేట్స్ రీసెంట్ గా మా తహసీల్దార్ వారికి గతంలో ఉన్న డేటాబేస్ ఏదైతే ఉందో ఆ డేటాబేస్ ప్రకారం పద్నాలుగు వేల క్యాస్ట్ సర్టిఫికేట్స్ మా లాగిన్లో వచ్చినాయి మండలం మొత్తం మీద. అవన్నీ కూడా మేము మా విఆర్ఓస్ ఎంక్వైరీ చేయించి అప్రూవ్ చేసాము. మ్యాచింగ్ క్యాస్ట్ అలాంటివి ఏమైనా ఉంటాయో అది సబ్ కలెక్టర్ లాగిన్ వెళ్ళాయి. సో ఫర్దర్ గా పబ్లిక్ కి, పిల్లలకి ఏమైనా అవసరమైందంటే కొత్తగా మళ్ళీ వాళ్ళు ఫ్రెష్ అప్లికేషన్ సచివాలయంలో పెట్టుకుని కనీసం ఒక వన్ వీక్ కూడా వెయిట్ చేయకుండా మేము ఏదైతే ఇప్పుడు అప్రూవ్ చేసామో మీ సచివాలయంలో పెట్టుకున్నామంటే రెడీగా మీకు ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. సో అలాగా డిజైన్ చేశారు అనమాట. అలా క్యాస్ట్ వెరిఫికేషన్ చేసాము మేము. దానికి సంబంధించి దుగ్గిరాల మండలంలో ఆల్రెడీ మనం ఇప్పుడు ఈ లేటెస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై మూడు రీసర్వే చేసాము, అది కంప్లీట్ అయిపోయింది.
కూర్చో కూర్చో, అదే కూర్చోమంటున్నా.
అండ్ దుగ్గిరాల resurvey almost ninety percent complete అయిపోయింది.
అంతే అక్క.
నెక్స్ట్ థర్డ్ ఫేజ్ లో చిలుమూరు, దీవని, పెనుమూలి, పెదకొండలు, గొడవూరు ఈ ఐదు ఊర్లు పెండింగ్ ఉన్నాయి. మాకు ఇచ్చే మెన్ని అండ్ మాకున్న రోవర్స్ బట్టి మేము నెక్స్ట్ ఫేజ్ లో ఏమి ఏ విలేజ్ వర్క్ చేసుకోవాలో మేము చెప్తాము.
అన్నయ్య మాట్లాడతావా? రెండు మా రెండు మాటలు మాట్లాడు.
ఇందాక మన.